Maruti Celerio Z X I top model automatic. ఈ కార్ని మనకు హైదరాబాద్ నుండి పెట్టారన్న. బట్ ఫస్ట్ అయితే నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ అస్సలం వాలేకుమ్, welcome to Saif Cars World. నా గుడ్ మార్నింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ మార్నింగ్. ఓకే అన్న, స్క్రీన్ చూడవచ్చు, మనకు హైదరాబాద్ నుండి Maruti Celerio Z X I top model two thousand fifteen, two thousand thirty వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. సింగల్ ఓనర్ కార్ అన్న. Power steering, power window, central locking key remote system ఉంది. ఏసీ చిల్డ్ ఉంది. బట్ ఇది ఆటోమేటిక్ కార్ అన్న, ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్. పెద్దవాళ్ళకి కానివ్వండి, లేడీస్ కానివ్వండి, డ్రైవింగ్ చేయడానికి చాలా వీలుగా ఉంటుంది. సింగల్ ఓనర్ కారు, ఈ రోజు కూడా కవర్స్ రిమూవ్ చేయలేదు. కార్ అయితే చాలా షోరూమ్ లెవెల్లో ఉందంటున్నారు. Power steering, all power window, central locking key remote, నాలుగు నాలుగు Bridgestone brand new tyres ఉన్నాయి. ఏసీ చిల్డ్ ఉంది. Company paint, only one piece touch అయింది, పెయింట్ టచ్ అంతే. బంపర్. కార్ అయితే స్క్రాచ్లెస్ కండిషన్లో ఉంది. Hundred percent non accident. Location వచ్చేసి హైదరాబాద్ local. Maruti Swift Z X I top model. Air bags ఉన్నాయి, ఇన్బిల్ట్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, బ్యాక్ వైపర్ ఉంది, చూడొచ్చు. కార్ అయితే everything good condition, hundred percent non accident car అన్న. రివర్స్ పార్కింగ్ క్యామ్ ఉంది, ఇన్బిల్ట్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. కార్ అయితే టోటల్ షోరూమ్ లెవెల్లో ఉందంటున్నారు. Petrol variant, twenty plus mileage. Location వచ్చేసి హైదరాబాద్. దీని ప్రైస్ వచ్చేసి two lakh eighty five thousand final చెప్పారు. మనమైతే టూ ల్యాక్ సెవెంటీ నైన్ థౌసండ్లో స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. డన్. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. మీరు చేసే ఒక్క లైక్ వెయ్యి మందికి షేర్ అవుతుంది. కనీసం పది మంది కన్నా కార్ ఇప్పిద్దాం, ఓకేనా? కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది. Hundred percent non accident car, automatic transmission. Location Hyderabad. Two lakh seventy nine thousand five హండ్రెడ్లో స్లైట్లీ నెగోషియబుల్. నెగోషియబుల్ అనేది కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూస్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven నెంబర్కి పెట్టండి. మిడిల్ క్లాస్ వరకు అందిద్దాం. ఓకే, ఉంటా. Right, best of luck, nice day. Right right right.